హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇగో మా ఇంటికి అయితే ఎవరు వచ్చిర్రో చూడండి.
చుట్టాలు వచ్చేసిర్రు మరి. నేనైతే చుట్టాన్ని అసలే కాదు,
రాజేశ్వర అక్క అయితే ఎట్లనో మహేశ్వర అక్క కూడా అంతే అనమాట.
అంతకన్నా ఎక్కువ.
ఫస్ట్ అయితే ఇంటికి
ఈ ఇంటి ఫస్ట్ ఆడపిల్ల అనమాట.
ఎందుకంటే పెద్ద నేను కాబట్టి.
ఈ ఇంటికి ఫస్ట్ ఫస్ట్ అయితే అక్కే అనమాట.
తర్వాత
ఏదైనా అక్కకే అక్క ఉంటది ఫస్ట్, తర్వాతకి నీకు, తర్వాతకి చెల్లి.
అంటే నాకు ఉండదన్నా,
అందరికన్నా ఎక్కువ అందరికన్నా ఎక్కువ నాకుంటది అనమాట.
నీకెంత హక్కుందో నాకు కూడా అంతే ఉంది ఇంట్లో.
అవునా కాదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆడపిల్లలకి గీడ గిట్ల దూరం పెట్టొద్దు.
అవును మరి, ఫస్ట్ ఆమె, తర్వాత నువ్వు.
ఫస్ట్ మెయిన్ ఇంటికి ఆడపిల్లలే, తర్వాతనే మగ పిల్లలు.
అవును మరి, మీకు ఎట్లనో తెలిస్తే కామెంట్ చేయండి.
నాకు తెలిసినంత వరకు అయితే మేమే ఆడపిల్లే ఫస్ట్ ఇంటికి.
ఓకేనా మరి?
ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికి అయితే అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. చాలా రోజులు రాకనైతే ఇక
అవును.
పువ్వు బాగుంది అక్క.
పండగకైతే వచ్చేసింది.